INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. ఓట్ల లెక్కింపులో సీక్రసీ ఆఫ్ ఓటింగ్ ను పాటించాలని విజయనగరం రిటర్నింగ్ అధికారి జిల్లా జాయింట్ కలెక్టర్ కార్తీక్ అన్నారు. విజయనగరం, బొబ్బిలి నియోజకవర్గాలకు పార్లమెంటు సెగ్మెంట్లకు సంబంధించిన కౌంటింగ్ ను జేఎన్టీయూ విజయనగరంలో జూన్ నాలుగవ తేదీన ఉదయం ఎనిమిది గంటల నుండి లెక్కింపు ప్రారంభమవుతుందని, సిబ్బంది ఆరు గంటలకే రిపోర్ట్ చేయాలని అన్నారు. జేఎన్టీయూ విజయనగరంలో జరిగే ఓట్ల లెక్కింపు సిబ్బందికి ముప్పైవ తేదీన కలెక్టరేట్ ఆడిటోరియంలో శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ శిక్షణకు హాజరయ్యే సిబ్బందికి జేసీ కార్తీక్ పలు సూచనలు ఇచ్చారు. మొదట పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు జరుగుతుందని, అరగంట తర్వాత ఈవీఎంల లెక్కింపు ప్రారంభమవుతుందని, లెక్కింపు పూర్తయ్యే వరకు టేబుల్ వద్ద నుండి సిబ్బంది ఎక్కడికి వెళ్లకూడదని తెలిపారు.
కంటిన్యూ జూన్ ఫోర్త్న మనకి జరిగే కౌంటింగ్ ప్రాసెస్కి అపాయింట్ అయిన స్టాఫ్ అందరికీ కూడా ఇవాళ ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుందండి. Counting supervisors and counting assistants along with postal parliament కాన్స్టిట్యున్సీకి సంబంధించిన పోస్టల్ బ్యాలెట్ ఏఆర్ఓస్ కూడా వాళ్ళందరూ వచ్చారండి. పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన పోస్టల్ బ్యాలెట్ ఏఆర్ఓస్ ప్రాసెస్లో మనము ఖచ్చితంగా తెలుసుకోవాల్సినవి పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ ఏ విధంగా చేయాలి, ఇనీషియల్ కౌంటింగ్ ఏమిటి, తర్వాత ఫైనల్ కౌంటింగ్ ఏమిటి, అదేవిధంగా ఈవీఎం కౌంటింగ్ హాల్లో స్పెషల్ కేసెస్ వస్తే ఏం చేయాలి, and regular counting table wise counting ఎలా చేయాలి, what are the formats అనేవి ఈ ట్రైనింగ్ కంప్లీట్ అయిన వాటికి మీ అందరికీ కూడా క్షుణ్ణంగా తెలిసి ఉండాలి. సో బ్రీఫ్లీ ఇప్పుడు ప్రెజెంటేషన్ వన్ బై వన్ మనం డిస్కస్ చేసుకుంటూ వెళ్తాం, slide by slide. So postal, మీలో కొంతమంది పోస్టల్ బ్యాలెట్కి అలాట్ అవుతారు, పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్కి అలాట్ అవుతారు, కొంతమంది ఈవీఎం కౌంటింగ్కి అలాట్ అవుతారు. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా both postal ballot and E V M counting procedure మీద కంప్లీట్ అవగాహన తెచ్చుకోవాలి. స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంతమంది ఆల్రెడీ ముందు కౌంటింగ్ డ్యూటీలో పనిచేశారండి? దగ్గర what are the legal provisions governing the counting, postal ballot counting hall layout ఎలా ఉంటుంది, ఈవీఎం కౌంటింగ్ హాల్ లేఅవుట్ ఎలా ఉంటుంది, కౌంటింగ్ ఆఫ్ ఓట్స్ ఎలా చేస్తాము, అండ్ ఈవీఎం కౌంటింగ్ దగ్గర అలాట్ అయిన team seventeen C part two ఎలా ఫిల్ చేస్తారు, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా చూస్తాము. కొన్ని స్పెషల్ కేసెస్ అనేవి ఉంటాయి మనకి ఈవీఎం కౌంటింగ్లో. ఫర్ ఎగ్జాంపుల్ కంట్రోల్ యూనిట్లో డిస్ప్లే కనబడడం లేదు, లేదా కంట్రోల్ యూనిట్ ఆన్ అవ్వడం లేదు, లేదా కంట్రోల్ యూనిట్లో ఆ రోజు పోలింగ్ డే రోజు క్లోజ్ చేయాల్సి ఉంటుంది, పోల్ కంప్లీట్ అయిన తర్వాత క్లోజ్ చేయలేదు, లేదా పోల్ డే రోజు మాక్ పోల్ చేసి ఉంటారు, ఆ మాక్ పోల్ స్లిప్స్ క్లియర్ చేయలేదు వీవీప్యాట్లో, లేదా మాక్ పోల్ డేటా క్లియర్ చేయలేదు కంట్రోల్ యూనిట్లో. ఇలాంటి స్పెషల్ కేసెస్ అన్ని ఎలా డీల్ చేయాలి కౌంటింగ్ రోజు. అదేవిధంగా కౌంటింగ్ రోజు మనము ఐదు వీవీప్యాట్లు అంటే ఈవీఎం కౌంటింగ్ అంతా పూర్తయిన తర్వాత ఒక ఐదు ర్యాండమ్ వీవీప్యాట్స్ తీసి కౌంటింగ్ చేస్తామండి. సో ఆ ఐదు ర్యాండమ్ వీవీప్యాట్స్ ఏ విధంగా కౌంట్ చేస్తాము, ఎక్కడ కౌంట్ చేస్తాము, వీవీప్యాట్ కౌంటింగ్ బూత్ ఎలా ఉంటుంది, అలాగే రీకౌంటింగ్ ఆఫ్ ఓట్స్ గురించి, అండ్ ప్రతి టేబుల్కి కౌంటింగ్ టీంతో పాటు ఒక మైక్రో అబ్జర్వర్ కూడా ఉంటారు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.